పురాతన కాలంలో ఒక యువరాజు ఉన్నాడు. అతను ప్రకృతిని పరిశీలిస్తున్నప్పుడు ఒక ప్రత్యేక అనుభూతిని పొందాడు. ప్రాంగణంలో తాను గమనించిన యువతికి గోధా అని పేరు పెట్టాడు. చివరికి అతను ఆమెను శ్రీరంగనాథునితో వివాహం చేసుకున్నాడు. ఒకరోజు గోదాదేవి తన ప్రియమైన శ్రీకృష్ణుని కోసం పాడాలనే కోరికను వ్యక్తం చేసింది మరియు అతని అనుమతితో ఆమె తన ప్రేమ మరియు భక్తిని వ్యక్తీకరించడానికి తన పాటలను అంకితం చేసింది. మార్గశిర డిసెంబర్ నుంచి జనవరి నెలలో గోదాదేవి Thiruppavai ని కంపోజ్ చేసింది. ఇది శ్రీకృష్ణుడికి అంకితం చేయబడిన ముప్పై శ్లోకాల సమాహారం. ఈ శ్లోకాలు ఆమె అభ్యర్థనలు, భక్తి మరియు దైవిక ప్రేమను ప్రతిబింబిస్తాయి. మార్గశిర మాసం ప్రారంభం కావడంతో శ్రీరంగనాథునితో గోదాదేవి కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ సంఘటన ఆదర్శవంతమైన ప్రేమకథ మాత్రమే కాదు, భక్తి మరియు ప్రేమ యొక్క ప్రసిద్ధ కథ, విస్తృతంగా గుర్తించబడింది మరియు ప్రతిష్టాత్మకమైనది. మార్గశిర మాసం వేడుకల ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక్కడ గోదాదేవి వివాహం భక్తి మరియు ప్రేమ యొక్క శ్రేష్టమైన కథగా పరిగణించబడుతుంది. భక్తుల జీవితాలకు ఆనందాన్ని కలిగించే దైవిక కలయిక ఆనందకరమైన సందర్భంగా జరుపుకుంటారు. గోదాదేవి వివాహం యొక్క కథ ఒక భక్తుని యొక్క ఆదర్శ భక్తికి ప్రతీక. ఇది సాంస్కృతిక మరియు మతపరమైన వేడుకగా మారింది. ఈ కాలంలో గోదాదేవి స్వరపరిచిన శ్లోకాలు ప్రేమ, భక్తి మరియు ఆధ్యాత్మిక వృద్ధిని నొక్కి చెబుతాయి. గోదాదేవి కళ్యాణం సందర్భంగా భక్తుల జీవితాలకు దీవెనలు లభిస్తాయని నమ్ముతారు. ఈ సమయంలో సంప్రదాయ ఆచారాలు మరియు వేడుకలు ఈవెంట్ యొక్క సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను పెంచుతాయి. గోదాదేవి కళ్యాణం ఉత్సవం ఐక్యత మరియు సమాజ భాగస్వామ్యాన్ని పెంపొందిస్తుంది. భక్తులు తమ భక్తిని చాటుకోవడానికి, ఉత్సవాల్లో పాలు పంచుకోవడానికి, తమ బంధాలను పటిష్టం చేసుకోవడానికి తరలివస్తారు. గోదాదేవి వివాహం ప్రేమ, భక్తి మరియు భక్తుడికి మరియు దైవానికి మధ్య ఉన్న దైవిక అనుబంధానికి సంబంధించిన వేడుక. ఇది ఉత్సవాల్లో పాల్గొనే వారి హృదయాలను ప్రేరేపించడం మరియు ఉద్ధరించడం కొనసాగిస్తుంది. ఇది ప్రతిష్టాత్మకమైన సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమంగా మారుతుంది.